మీరు చూడండి, భాష్యం, నారాయణ, చైతన్య ఇట్లాంటి బడా బడా కార్పొరేట్ విద్యా సంస్థలు ఎవ్వరూ లేని ఊరు చివరిన ఏరియాలో కొంటారు భూమి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ 10 లక్షలు 5 లక్షలకో కొంటారు.
హ్మ్.
రైతులు కూడా తమ ఏరియాలో భూముల్లో విద్యా సంస్థ పెడుతున్నారు కదా అని తక్కువ రేటుకి ఇచ్చేస్తారు.
హ్మ్. అవును.
వాళ్ళ పిల్లలకి ఏదో ఫెసిలిటీ ఉంటుంది, ప్లస్ అక్కడ మా వాడిని కొంచెం మీ కాలేజీలో పెట్టుకోండి అయ్యా అని చెప్తారు, ఇచ్చేస్తారు.
అవును. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, ముందు ఒక 10 ఎకరాలు అట్లాగా కొని ఇన్స్టిట్యూట్ బిగిన్ చేస్తారు.
హుహు.
కూల్గా ఈ 10 ఎకరాలతో పాటు చుట్టూ ఒక 500 1000 ఎకరాలు కొనేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
కొనేసి నిదానంగా ఈ స్కూల్ బిగిన్ అవుతుంది కదా, కాలేజీను, ఇవన్నీ బ్రాండెడ్ కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఈ బ్రాండెడ్ విద్యా సంస్థ ఉన్న చోట ఆటోమేటిక్గా రేటు పెరుగుతుంది. స్కూల్ పూర్తయ్యే టైంకి, స్కూలో కాలేజీను పూర్తయ్యే టైంకి వీళ్ళు అప్పుడు 10 లక్షలు కొన్నది కోటి రూపాయలు అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళే అమ్ముతారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళే అమ్ముతారు మూడొంతులు, ఒక వంతు ఉంచుకుంటారు వీళ్ళ దగ్గర ఫ్యూచర్ కోసం.
అదే. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళే మూడొంతులు అమ్మేసేసి ఆ డబ్బులతో ఈ స్కూల్ బిల్డింగ్ కాస్ట్ సరిపోతుంది.
అవును. హ్మ్.
ఇది ప్రైవేట్ విద్యా సంస్థలు చేస్తున్న జిమ్మిక్కు. బడా బడా విద్యా సంస్థలన్నీ మీరు ఎక్కడ బెజవాడ గుంటూరులోనే చూసాను నేను బోల్డ్ అన్ని స్కూళ్ళు అట్టగా.
అదే కదా! హ్మ్. హ్మ్.
స్కూలు పొలాల మధ్యలో కడతారు, ఓ రోడ్డు వేస్తారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ స్కూల్ మంచిగా బిల్డింగ్ కట్టుకుంటారు. అవి బ్రాండెడ్ కాబట్టి ఊరంతా కారులో బస్సులో పోవడమే కదా అక్కడికి.
హ్మ్.
ఇంకోటి మన ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్ నచ్చదు మనకి, ఆ బ్రాండ్.
అవును. హ్మ్. అదే కదా!